Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన బ్యూటిఫుల్ వ్లాగ్ ముచ్చట్లలోకి వెళ్ళిపోవాలంటే మరి షో స్టార్ట్ చేయాలి కదా. Let's start the show. పండగ వస్తుందంటే పండగ రోజు కంటే ముందు రోజు అయితే హడావిడి మామూలుగా ఉండదు. సో అట్లా షాపింగ్ కోసం అని చెప్పేసి బయటకు వచ్చిన ఆ రోజే వెజిటేబుల్ మార్కెట్ కూడా ఉండే అనమాట. సో వెజిటేబుల్స్ తీసుకుందామని వస్తే నేతి బీరకాయలని సరే చాలా వెరైటీగా అనిపించినాయి. నేను చాలా తక్కువ సార్లు చూస్తా, సో అందుకని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇవైతే రాగి అటుకులు, జొన్న అటుకులు అండ్ బాస్మతి రైస్తో చేసినామంట. చాలా హెల్దీ అంట. చాలామంది తీసుకుంటూ ఉంటే నేనైతే తీసుకున్నాను అనమాట. సో చాలా ఐటమ్స్ ఏంటంటే నేను వేరే వాళ్ళు ఎవరైనా తీసుకుంటప్పుడు నచ్చితే తీసుకుంటాను అనమాట.
చెప్పిన రేటేనా అంటున్నా.
అంతే బిడ్డ, పండుగ పూట ఎక్కువ తక్కువ ఉండదు అది.
80 ఇచ్చే ఇక.
ఏమో రాదు బిడ్డ. ఇది అనంతరం
చూడు మూత ఎలుమగున్నది, మంచిగా పడుతుందా?
మంచిగా.
అట్లా వెజిటేబుల్స్ షాపింగ్ చేసుకుని ఇంకా ఉగాది పచ్చడి కోసం కుండ, పూజ కోసం పువ్వులు, ఇంకా ఒక్కసారి బయటికి వచ్చినామంటే అన్ని పనులు అయిపోవాలనిపిస్తుంది కదా, అట్లా తీసుకుందామని చెప్పేసి బయటికి వస్తే మామూలుగా లేవన్నమాట ప్రైజ్లు అయితే. సో ఇంటికి వచ్చి మళ్ళీ అన్నీ కరెక్ట్గా తెచ్చుకున్నానా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుంటా. ఎందుకంటే కరెక్ట్గా టైంకి పూజ టైంకి అయితే ఇది మర్చిపోయినా అని చెప్పేసి అనిపిస్తుంది. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా లేచి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ 4:30కి స్టార్ట్ చేసిన. సో నేను ఏమైనా కూడా కొంచెం పూజ ఫాస్ట్ ఫాస్ట్గానే చేసేస్తాను అనమాట. చేసిందే చేసి అట్లా ఉండదు. సో అందుకని చెప్పేసి ఒక 2 అవర్స్లో అయితే కంప్లీట్ అవుతుంది. అందుకని 4:30కి అయితే లేచిన అనమాట ఆ రోజు. సో 4:30కి లేచి ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి కదా, ఉగాది పండుగ రోజు అంటే భక్ష్యాలు చేయడం, వాటి కోసం అయితే శనగపప్పును ఉడకబెట్టినా అనమాట. సో ఒక గంట సేపు అయితే నానబెట్టి ఇట్లా ఉడకబెట్టేసి దాంట్లో ఉన్న నీళ్ళు అయితే ఇట్లా వార్చేయాలన్నమాట. ఆ నీళ్ళతోటే కట్చారు అయితే చేస్తామన్నమాట. చిన్నప్పటి నుంచి అదొక ఆనవాయితీ అనమాట. అది ఎందుకు చేస్తుండే ఏంటిది అని అంటే నాకు తెలిసినంత మటుకు దాంట్లో వచ్చేటువంటి నీళ్లు మంచియే కదా, వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి అట్లా చారు చేసేటోళ్ళు ఏందో నాకైతే తెలియదు, నేను ఎప్పుడు అట్లా అడగలేదు. పెద్దోళ్ళు ఏది చేస్తే అది ఫాలో అయిపోవాలి అంతే కదా. సో ఆ రోజు చేసే చారునైతే కట్చారు అంటాము.
ఎంతమందికి తెలుసు ఈ కట్చారు? డెఫినెట్గా కామెంట్ చేయండి. సో కట్చారు ఎట్లా చేయాలనో ప్రాసెస్ కూడా చూపిస్తాను నేను ఎట్లా చేస్తానో. సో అట్లా దాంట్లో వచ్చిన నీళ్ళనైతే పక్కన పెట్టేసుకొని అండ్ గోధుమ పిండితో చేస్తాను అనమాట. నార్మల్గా అప్పట్లో అమ్మ మైదా పిండితో చేసేది పోలేలు. సో అట్లా గోధుమ పిండిని అయితే నానబెట్టి పక్కన పెట్టేసుకుని మా పాపకు, నా బంగారు తల్లికైతే ఇంకా కాళ్ళకి పసుపు రాస్తున్నా. సో ఫస్ట్ న్యూ ఇయర్ కాబట్టి అండ్ మెయిన్ మెయిన్ స్పెషల్ పండగలు ఏవి ఉన్నా కూడా నేను ఫస్ట్ మా పాపకి పసుపు రాసి నేను కూడా పసుపు రాసుకుని తర్వాత పూజ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. సో పూజకి ఫస్ట్ పోలేలు అండ్ పచ్చడ అన్నీ కూడా రెడీ చేసుకొని దేవుని రూమ్ అంతా క్లీన్ చేసుకొని అవన్నీ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేయాలి. కాబట్టి నార్మల్గా డైలీ పూజ అంటే నార్మల్గా ఉంటుంది, కానీ ఇంకా పండగ రోజు కాబట్టి ఆ రోజే క్లీన్ చేసుకోవాలని నాకైతే అనిపిస్తుంది అనమాట. సో చాలామంది బిఫోర్ డే చేసుకుంటారు, కాకపోతే ఇది న్యూ ఇయర్ కాబట్టి ఆ రోజు మార్నింగే చేసుకోవాలని చెప్పేసి ఇక మా అమ్మ చెప్పినటువంటి కొన్ని కొన్ని విషయాలు అయితే పాటిస్తాను అనమాట. ఎక్కువ పాటించకపోయినా ఈ వీడియో చూసినాక మా అమ్మ అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతుంది, ఎందుకంటే అబ్బా చాలా పద్ధతితో చేసుకుంటుంది అనుకుంటుంది అనమాట. నార్మల్గా చెప్తే నమ్మదు నేను ఇట్లా చేసుకుంటున్నా అట్లా చేసుకుంటున్నాను అంటే. సో అట్లా మొత్తానికైతే పచ్చడి కోసం కుండనైతే ఇట్లా గంధంతో పూదిస్తున్నాను అనమాట. నార్మల్గా కొంతమంది సున్నంతో కూడా పూదిస్తారు, కాకపోతే నేను నార్మల్గా గంధంతోనే పూదిస్తాను. అండ్ మా అమ్మ వాళ్ళైతే కుండ లాంటివి ఏం యూజ్ చేయరు, నార్మల్గా స్టీల్ది ఉంటుంది కదా, సర్వ అంటుండే మేమైతే, ఆ సర్వలోనే సున్నం కానీ గంధం కానీ రాసి దాంట్లో అయితే పచ్చడి చేస్తుండే. కానీ మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే డెఫినెట్గా కుండ తీసుకొచ్చి చేస్తారంట. సో అందుకని చెప్పేసి నేను అదే ఆనవాయితీని అయితే ఫాలో అవుతాను అనమాట. సో నేను ఇంకా పచ్చడి కోసం అన్నీ రెడీ చేస్తున్నా, వేప పువ్వునైతే తెంపుతున్నాను అనమాట. సో ఇంకా మా పిల్లలకు కూడా కొన్ని ఇచ్చి తెంపమని చెప్పేసి ఇచ్చినాను అనమాట. సో అవి నా వీడియో కోసం యూజ్ అవుతాయి అని చెప్పేసి. సో నేను మాత్రం పువ్వులు పువ్వులే తెంపుతున్నా, ఎందుకంటే పచ్చళ్ళు వేయడానికి కొంచెం మొగ్గల్లాగేస్తే బాగా చేదుగుంటాయి, పూర్తిగా పువ్వుల్లాగా అయిపోయినాయి అయితే చాలా టేస్టీగా ఉంటాయి నిజంగా, పిల్లలు కూడా ఇష్టంగానే తాగుతారు. మొగ్గల్లాగా అయితే అస్సలు వేయద్దు, అవి చేదుగా ఉంటాయి అనమాట. సో మా పిల్లలు అయితే హ్యాపీగా తాగేసిర్రు అనమాట. సో మా పాప ఇంకా కొంచెం అట్లా ఇట్లా చేసింది, కానీ ఇంకా తాగాలి కదా అన్ని రకాల రుచులు ఆ రోజు తాగాల్సిందే, చాలా ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఇవన్నీ కూడా కనిపెట్టారు కాబట్టి. సో అట్లా మొత్తానికైతే ఇంకా పచ్చడి కోసం మామిడికాయలు, వేప పువ్వు, బెల్లము, చింతపండు అన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నా. సో ఇప్పుడు నేను నెక్స్ట్ కట్చారు ప్రాసెస్ అయితే చెప్తాను. మీలో ఎవరికైనా ఈ కట్చారు ప్రాసెస్ తెలుసా చెప్పండి. అండ్ నేను కొన్ని మోడిఫికేషన్స్ చేసి మరీ చేసినాను అనమాట. అమ్మ అప్పట్లో ఓన్లీ శనగపప్పులో వచ్చిన వాటర్, కొంచెం చింతపండు పులుసు, ఒక టమాటో, ఆనియన్ అట్లా యాడ్ చేసేసి చారులాగా చేస్తుండే. అలా పిండి కానీ ఇంకేవి కూడా వేయకపోతుండే. కానీ నేను అట్లా కాదనమాట, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ యూజ్ చేసి, అసలే నేను నిన్న మార్కెట్కి పోయొచ్చిన, సో ఇంకా చాలా వెజిటేబుల్స్ అయితే మనకు చేతి కిందకి ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా యాడ్ చేసుకుంటూ డిఫరెంట్గా చేసిన అనమాట. సో మ్యాక్సిమం కచ్చారు ప్రాసెస్ అయితే అట్లనే ఉంది కానీ ఎక్స్ట్రా యాడ్ అండ్ చేసిన అనమాట నాకు నచ్చినటువంటి వెజిటేబుల్స్ని. సో ఇంకా దానికి సైడ్కి కూడా డిష్, ఆ రోజు పండగ కాబట్టి హడావిడిగా ఉంటుంది కాబట్టి ఇంకా వెజిటేబుల్స్ అన్నీ చేస్తే ఒక్కటైతే సరిపోతుంది కదా అని చెప్పేసి. సో ఎందుకంటే మొత్తం అంతా పని నేనే చేసుకోవాలి, చిన్న పిల్లలు ఎవ్వరు కూడా హెల్ప్ చేయడానికి ఉండరు కదా. సో ముందుగానే అన్ని వంట గిట్లా కర్రీ కంప్లీట్ చేసేసుకొని పెట్టేసుకుంటే పూజ కంప్లీట్ అయిపోగానే ఇంకా పిల్లలకి తినిపించేయచ్చు అని చెప్పేసి ఇట్లా కీరా ఇంకా కరివేపాకు, క్యారెట్, ములక్కాయ అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇవైతే శనగపప్పులో నుంచి తీసిన వాటర్, దాంట్లో కొంచెం బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ పప్పును కూడా కొంచెం యాడ్ చేసుకుంటే ఇంకొంచెం తినేటప్పుడు టేస్టీగా అనిపిస్తుంది అనమాట. సో అట్లా అవన్నీ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని ఇట్లా కలిపి పెట్టేసుకుంటే బెల్లం అనేది కూడా కరిగిపోతుంది అనమాట. సో ఇంకా దాంట్లోనే చింతపండు రసాన్ని కూడా పోసేసి పెట్టేసుకుంటున్నా. యాక్చువల్గా ఇంకొకటి ఏం ఎక్స్ట్రా యాడ్ చేసినా అంటే మామిడికాయ యాడ్ చేసిన అనమాట. ఆల్రెడీ టమాటో ఉంది, పులుపు ఉంది ఇంకా దాంట్లో. సో ఇంకా మామిడికాయ కూడా యాడ్ చేసేసరికి కొంచెం పుల్లగా ఎక్కువైందనమాట. సో లాస్ట్లో చెప్తాను నాకు కచ్చారు ఏమైందని చెప్పేసి. సో అట్లా బౌల్ పెట్టేసుకొని ఇంకా వెల్లుల్లి మెయిన్ అనమాట ఈ చారులో మంచి ఫ్లేవర్ రావాలంటే జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, క్యారెట్, కీర, టమాటో, కొత్తిమీర, కరివేపాకు అన్నీ యాడ్ చేసేసి. సో యాక్చువల్గా ఒకటి ఫ్రై అయినాక ఒకటి వేస్తాను, కాకపోతే ఆ రోజు ఉన్న హడావిడికి ఈ ప్రాసెసే చాలా ఎక్కువ అనిపించింది అనమాట. అండ్ that ఈ కచ్చారు అని అంటే నాకు చాలా ఇష్టము, కాకపోతే ఇష్టానికి తగ్గట్టుగా కొంచెం పులుపు ఎక్కువ అయ్యి అయ్య బాబోయ్ అసలు ఎట్లా తింటానా అనిపించింది అనమాట. కాకపోతే మా ఇంట్లో వాళ్ళకి మాత్రం మస్తు నచ్చింది ఆ రోజు. లైట్గా ఎక్కువైంది. నాకేంటంటే కొంచెం అటు ఇటుగా కూడా ఎక్కువ కాకుండా మీడియంగా ఉండాలి పులుపు, అట్లయితేనే ఎక్కువ ఇష్టంగా తింటాను అనమాట. సో అట్లా అన్నీ కూడా యాడ్ చేసుకుని దాంట్లో నువ్వుల పొడి, జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, పసుపు ఇవన్నీ వేసుకొని ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి, సాల్ట్ స్టార్టింగ్లో కూడా వేస్తా. నా కుకింగ్ వీడియో స్టార్టింగ్లో పెట్టినప్పుడు ఎవరైనా చూస్తే తెలుస్తుంది, ఎందుకంటే ఫస్ట్ సాల్ట్ వేస్తాను అనమాట. సో ఇంకా మనం పక్కన తీసి పెట్టుకున్న పప్పు నీళ్ళు అండ్ పులుపు అయితే ఉన్నాయి కదా, సో దాన్ని అయితే వేసేసుకోవాలి. ఇంకా పూజ గదికి వచ్చేసిన అది మరిగేలోపు పూజ గదిని అంతా కూడా మంచిగా క్లీన్ చేసుకొని రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నీళ్ళు మరుగుతూ ఉన్నప్పుడు పక్కన కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని, గోధుమ పిండి అంటున్నా నేను, ఇంకా బియ్యం పిండిని అయితే ఇట్లా యాడ్ చేసుకోవాలి. సో థిక్గా కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవాలి, పల్చగా కావాలంటే తక్కువ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఈరోజు భక్ష్యాలు శనగపప్పు విత్ బెల్లంతో చేస్తున్నాను అనమాట. నార్మల్గా అయితే షుగర్తోనే ఎక్కువ చేయడం అలవాటు. ఈ మధ్య అందరం డైట్ కంట్రోల్స్ కాబట్టి షుగర్ చాలా తక్కువ తీసుకుంటున్నాం కాబట్టి బెల్లంతోనే, అది కూడా కొత్త బెల్లంతో చేస్తున్నాను అనమాట. అండ్ ప్యూర్ గీ, నేను ఇంట్లో చేసిన గీని మాత్రమే యూజ్ చేసి ఈసారి అయితే చాలా డైట్ మెయింటైన్ చేస్తూ కర్రీ కానీ భక్షాలు కానీ చేస్తున్నాను అన్నమాట. ఫస్ట్ నేనైతే దేవుడికి 5 పోలేలు మాత్రమే చేస్తా. తర్వాత మధ్యాహ్నం అట్లా తినేసి కొంచెం రిలాక్స్ అయినాక వేడివేడిగా చేసుకొని తింటాము. కానీ అప్పట్లో అయితే అమ్మ ఇట్లా చేస్తుండే, అమ్మమ్మ అయితే పెద్ద పెద్ద ఉట్టిలు ఉంటుండే అన్నమాట. ఇంట్లో పిల్లులు కానీ ఏవైనా వచ్చినప్పుడు తీసుకోకుండా పైన కట్టేవాళ్ళు. సో దాంట్లో పెద్ద తాంబూలంలో నిండా కూడా భక్షాలు చేసి పెట్టేటోళ్ళు అనమాట. సో ఇప్పుడు వేడిగా చేసుకొని అప్పటికప్పుడు తినేస్తున్నాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని భక్షాల పిండిని అయితే. సో అట్లా ఇంకా 5 పోలేలు అయితే చేసి ఇంకా దేవుడి కోసం పచ్చడి అయితే రెడీ చేపిస్తున్నాను అనమాట. ఇది కూడా ఇంకా స్పెషల్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఇయర్ కూడా ఇంట్లో ఉగాదికి ఆడవాళ్ళు చేసిన దానికంటే మగవాళ్ళు చేస్తే పచ్చడి చాలా మోక్షం అంట. సో నాకు తెలిసిన చిన్న చిన్న విషయాలు అయితే నేను పాటిస్తాను అనమాట. ఇంకా మా వాళ్ళకి చెప్తే సరే అని చెప్పేసి అట్లా చేసేస్తారు. సో ప్రతి ఇయర్ కూడా మా వాళ్ళతోనే చేపిస్తాను. సో ఇంకా పిల్లలు పెద్దగా అయిన తర్వాత ఇంకా వాళ్ళు కూడా యాడ్ అయిపోవాలన్నమాట. సో అట్లా మొత్తానికి ఇంట్లో ఉన్న అందరం కూడా కలిసి పచ్చడి అయితే చేస్తాము. సో అన్నీ కూడా నేను రెడీ పెట్టేస్తాను అనమాట ప్లేట్లలో. ఒక్కొక్కరు వచ్చి దాంట్లో అన్నీ వేసుకుంటూ కలపాలన్నమాట 5 సార్లు. సో అది కూడా నేను కనిపెట్టిన ప్రాసెస్ అనమాట, ఇవన్నీ నాకు ఎవరు చెప్పలేదు. సో చిన్నప్పుడైతే అమ్మ కలిపేది, లేకపోతే అన్న వాళ్ళు ఎవరో ఒకరు చేసేటోళ్ళు. కాకపోతే ఇంకా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఫస్ట్ మా ఆయనతో చేపిస్తుండే. సో ఆయన చేసిన తర్వాత అందరం అట్లా 5 సార్లు కలిపేసి మిగతా పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా అందరం పచ్చడి తాగుతుండే అనమాట. సో ఇంకా మెంబర్స్ పెరిగే కొద్దీ అందరం కలపాలి అట్లా 5 సార్లు అని చెప్పేసి ఇంకా మొత్తం అంతా ప్రాసెస్ రెడీ అయిపోయిన తర్వాత అందరినీ పిలిచి అట్లా కలపమంటా అనమాట. సో అట్లా కలిపిన తర్వాత ఇంకా మిగతా పూజ అంతా కంప్లీట్ చేసేసి హారతి ఇచ్చేసి ఇంకా మా వాళ్ళని అయితే పిలుస్తానమాట. యాక్చువల్గా ఇంకా ఒక్కొక్కరి పూజ అయ్యేసరికి 12, 1 అవుతుంది. కాకపోతే నేను చాలా తొందరగా కంప్లీట్ చేస్తాను, ఎందుకంటే నాకు రేపు పండగ అని అంటే అసలు నిద్ర పట్టదనమాట. ఎర్లీ మార్నింగ్ లేచేసి ఫస్ట్ పూజ కంప్లీట్ చేసేసుకోవాలి. సో ఏ టైంలో చేసినా కూడా అదే పూజ కదా, ఎందుకు అంత 12, 1 వరకు చేస్తారో నాకు అర్థం కాదనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం అనుకోండి. సో నేనైతే మ్యాక్సిమం 8:30 to 9 లోపు అయితే పూజ కంప్లీట్ చేసుకుంటా. కానీ ఆ రోజు ఇంకా చాలా ప్రాసెస్ ఉంటుంది కదా ఉగాది అని అంటే, ఇంకా తోరణాలు పెట్టుకోవాలి, ముగ్గులు వేసుకోవాలి, పూజ గది మొత్తం క్లీన్ చేసుకోవాలి, పోలేలు చేయాలి, పచ్చడి చేయాలి. సో అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయింది. కొంచెం లేట్ అంటే 9:30 అయింది అంతే. ఇంకా మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇంకెంతసేపు ఇంకెంతసేపు, ఎందుకంటే ఎప్పుడైనా తొందరగా కంప్లీట్ చేసే నేను ఏంది ఈసారి ఇంకా పూజ అవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళైతే అట్లా ఇంకా అడుగుతూ ఉండే అనమాట. సో అట్లా మొత్తానికైతే నా పూజ స్టార్ట్ అయిపోతుంది. సో ఇది నా ఉగాది ఈ రోజు పూజ చేసుకునే విధానం అనమాట. మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారో చెప్పండి. మేము చిన్న ఫ్యామిలీ చిన్నగా చేసేసుకుంటాం.
అట్లా ఫైనల్గా పచ్చడి రెడీ అయిపోయింది, భక్ష్యాలు రెడీ అయిపోయినాయి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా వాళ్ళు అయితే ఫుల్ ఆకలితో ఉన్నారు. యాక్చువల్గా 9:30 లోపే నేనైతే పూజ కంప్లీట్ చేసిన, కాకపోతే ఇంకా మా వాళ్ళకి ఇది లేట్గా అనిపిస్తుంది. సో మీరు ఎంత టైంలో చేసుకుంటారు? ఇంకా ఎర్లీ మార్నింగ్ యాక్చువల్గా అయితే నేను 8:30 లోపే చేస్తాను, మ్యాక్సిమం అయిపోతుంది ఇప్పటికీ. సో ఈరోజు కొంచెం లేట్ అయిందన్నమాట. అందరికీ హ్యాపీ ఉగాది. అట్లా మొత్తానికైతే పూజ కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పచ్చడి అయితే తాగాలి. పచ్చడి తాగిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన 5 పోలేలు అయితే మేము ఐదుగురం కాబట్టి కరెక్ట్గా సరిపోతాయి అనమాట. ఈచ్ 1 1 వస్తుంది. సో అవి తినేసి ఆల్రెడీ ఇంకా వంట చేసేసిన కాబట్టి అన్నం కచ్చారు. కచ్చారు ప్రాసెస్ అయితే చూసిరు కదా. అండ్ లాస్ట్లో చెప్పడం మర్చిపోయినా, ఒక 15 to 20 minutes అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించాలన్నమాట. సో అట్లా కచ్చారు అయితే రెడీగా ఉంది. సో ఇంకా తినేసి హ్యాపీగా రిలాక్స్ అయిపోతాం అనమాట. సో ఒక్కసారి నా టెంపుల్ని ఓవర్ వ్యూ అయితే చూడండి. సో అట్లా మొత్తానికైతే సింపుల్గా డెకరేట్ చేసుకొని సింపుల్గా చిన్నగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి. సో ఇంకా లంచ్ తినేసి హ్యాపీగా రెస్ట్ తీసేసుకున్నా.
అట్లా కొద్దిసేపు పడుకొని లేచి, పొద్దున పూజ టైంలో హడావిడి ఉంటుంది కాబట్టి మొత్తం అనేది చేయలేదు అనమాట. సో భక్ష్యాలు.
అట్లా క్రోధినామ సంవత్సర ఉగాదిని అయితే సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. ఈ Ugadhi vlog మీ అందరికీ నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంటిల్ then bye. నేను మీ శ్రీమతి స్వాతి.